ఆహా, అట్లా అంటుంటివా?
అదే కదా.
ఏ సేవకా?
అన్ని కదా. నిన్నంటనా?
ఏ, నువ్వు అనవు కానీ.
ఆ, నీ బువ్వ నీ కూర తినుకుంటా నేను అంటానా స్వామి?
అదే అంటాను మళ్ళా.
నీ గురించి కాలు వెయిటింగ్ ఉన్నాడమ్మా, కాలు వెయిటింగ్.
అట్లనా?
Busy busy.
అంత బిజా? సరే.
ఏయ్.
ప్రాణేశ్వర, ఇది చల్ల.
చల్లగా వర్ధిల్లుము కదా. రాజేంద్ర స్వాముల వారికి. ఇరవై పార్వతి నీకు విన్న వింటదనొక మాట నాది నోట. అయ్యో వినవే పార్వతి నాకు విన్న వింటదనొక మాట నాది నోట. ఆ మాట నాది నోట. ఆ మాట నాది నోట. రాజేంద్ర స్వాముల వారికి. ఓ పార్వతి.
ఏమంటివి?
నా నోట నాకు ఒక ఆలోచన కలిగినది కదా.
ఆహా.
నీకు చెప్తాను వినుము కదా.
అది ఏమి ఆలోచన నాతో తెలుపు కదా.
సరే, చెప్తాను.
వీరాంజనేయ స్వాముల వారికి.
జై.
ప్రాణేశ ఏమిటి ప్రాణ మంటి అడుగుతుంటి.
సరే, సరే.
అయ్యో ప్రాణేశ ఏమిటి ప్రాణ సఖి అడుగుతుంటి తెలుపుమంటి. అడుగుతుంటే తెలుపుమంటే. అడుగుతుంటే తెలుపుమంటే. వీరాంజనేయ స్వాముల వారికి.
ఓ ప్రాణేశ్వరి.
ఓ ప్రాణేశ్వర, ఆ యొక్క నీ మనసులో ఏం కోరిక కలిగిందో నీ మనసులో దాయకుండా నాకు తెలుపు కదా.
ఏమి? చెప్తాను కదా.
మరి తెలుపు కదా.
ఏంటమ్మా? ఈ పక్క ఈమె ఇలా ఆయనే. అయ్యా, ఏమిటంటే ప్రాణేశ్వర, నన్ను పిలిపించినటువంటి కార్యం ఏమిటో
ఓ. ఆహా, చెప్తాను కదా.
తెలుపు కదా.
వీరాంజనేయ స్వాముల వారికి. నాది మరి తీర్థయాత్రల కొర బొచ్చే బొచ్చే మనసు చెందే. అయ్యో నాది మరి తీర్థయాత్రల కొర బొచ్చే బొచ్చే మనసు చెందే. ఆహా బుచ్చే మనసు చెందే. ఆహా బుచ్చే మనసు చెందే. నాయకు ఓ నారిమణి,
ఏమంటి?
ప్రాణేశ్వర.
నాకు తీర్థయాత్రలు తిరగాలని నాకు ఒక కోరిక కలిగినది కదా.
అవును.
అది చెప్తున్నాను.
అవునా?
సరే.
ఏ, జర ఆగరా, జర ఆగమ్మా.
చెప్పు.
నువ్వు ఇక్కడ రా.
చెప్పు, చెప్పు.
నా దగ్గర రా నువ్వు.
ఆ, దగ్గర నువ్వు రా.
ఇప్పుడు నారి మారిన తీర్థయాత్రల బుద్ధి పుట్టే.
అవు.
మనసు కలిగే.
అవును.
అంటే గోదావరి కానీ పుష్కరాలు ఇవన్నీ తిరుగుదామని కోరిక.
అవును కదా.
నీకు ఛార్జ్ పడుతుంది, ఆమె కంటే ఫ్రీ.
అవును.
ఆ?
సరే.
ఆమె చూపించింది అనుకో.
ఎక్కడ పోయినా ఫ్రీ.
జర ఆగే. ఆమె చూపించింది అనుకో, ఆడ ఆడనే ఊరుకుంటాడు.
అదేనా?
నీది మాత్రం చూపెట్టింది అనుకో, ఏ లోటు అంటాడు.
సరే, ఇస్తాం.
మరి ఇక ఆమె పోతే మంచి పుణ్యం ఉంటుంది.
ఆమె ఇచ్చిన పోవాలి.
మరి పైసలు లేవు బాబు.
అరే, లేకపోతే ఇక్కడ అనుకుంటా.
అడుగుతావా?
నాకైతే నాకనే ఒక పైసలు.
కదా?
ఆ, నాయనా.
అరే, మీరు చూపించబట్టే అయిపోయా.
ఏ, నా అద్దం ఉంది, అద్దం చూసిందంటే కాకుండా నా ఏడోడే లేడు. వీరాంజనేయ స్వాముల వారికి. ఎన్నడూ కలగని పండుగనే మనకేమి, మనకేమి. అయ్యో ఎన్నడూ లేని పండుగనే మనకేమి, మనకేమి. అయ్యో. ఆహా, ఏమి మనకేమి. ఆహా, ఏమి మనకేమి.
ఆహా, ఏమి
వీరాంజనేయ స్వాముల వారికి. ఓహో ప్రాణేశ్వర, ఆ యొక్క ఎన్నడూ లేనిది నీ మనసుకు ఏమి కోరిక కలిగిందో నీ మనసు పూర్తిగా నాకు తెలుపుమా.
ఏమి?
ఎన్నడూ ఎప్పుడు కూడా యాడికి దొరకపోవు.
యాడికి దొరకపోవు.
రాగమేమే అందుకే అంటారు ఆడలకు మొత్తం మాట్లాడగల. కాబట్టి దగ్గరనే ఉన్న మనకి ఏడిపోయాలి.
అవును.
ఆ మొన్న మాఘమాస స్నానం చేద్దాం అంటే ఆలే ఏమిటికి మనకే మనం
అదే.
మరి ఇయ్యాల మాత్రం ఎన్నడూ కలిగినటువంటి ఆలోచన ఈనాడు కలిగినట్టు నాకు కూడా ప్రేమనే ఉంది నాదా, నీ ఎమ్మటే వస్తా.
ఏమా? అవును సేవకా. నిజంగా చెప్పినావు నువ్వు.
అగో.
రాయకు మగవారా నాకింకా మరి గలి గలిగనే. ఆ, మగవారా నాకింకా మరి గలి గలిగనే. అయ్యో, మగవారా నాకింకా మరి గలి గలిగనే బామా, మరి లేమా. ఆ, బామా, వినలేమా. ఆ, బామా, వినలేమా. రాయకు, ఓ బామా.
ఏమంటివి?
నా మాత్రము నాకు మారు చాలా జాన కలిగినది కదా, కానీ పోదాం.
ఆహా, సరే.
అరే ఈ కొమ్మ మీద బాగుండ్రు, నీ కసి బాగుంది బావనుకో, నీ ఏమన్నా కానీ చెప్పి పోతే పోదాం.
అవునయ్యా, నిజమే.
ఇక ఏమో ఎన్ని యాత్ర
పోదాం మరి,
తిరగాలి కదా,
తిరగాలి మరి.
పోదాం కదా.
తిరగాలి.
నువ్వు అన్నట్లే పోయేస్తాం.
భూమి మీద పుట్టి లాభమేమి?
లాభమేమిది? అవు
బాధల్లో కుక్క తిరిగే మనం తిరిగితే
తిరిగేది.
మనము
కదా.
అవును,
ఈ యొక్క సృష్టికర్తలు కాబట్టి ఈ యొక్క భూమి మీద ఎన్ని ఉన్నాయో యాత్రలు అన్ని తిరగాలని
భూమండలం అంతా తిరిగేస్తాం.
తిరగాలి.
కోరగలిగింది.
అవును కదా.
ఓ అయ్యో శంకరన్న, అయ్యో నీ బాగా అనుకున్నవే, అందులో బాగా నన్ను కూడా దొరకపోతావా?
దొరకపోతా.
నువ్వు వస్తావా సేవక?
నీ ఇష్టమమ్మా.
సరే, నిన్ను కూడా తోలుకుపోతాం కదా. వీరాంజనేయ స్వాముల వారికి ఆనందమనిపించే నా మరిచేను నాదా ప్రాణనాదా.
సరే సరే.
అయ్యో ఆనందమనిపించే పొందుల నాకింక నాదా ప్రాణనాదా. అయ్యో ఆనాదా ప్రాణనాదా, ప్రాణనాదా ప్రాణనాదా. వీరాంజనేయ స్వాముల వారికి. ఓహో ప్రాణేశ్వర, ఆ యొక్క నువ్వు ఎన్నడూ లేని ఈ భూమండలం అంతా తీర్థయాత్రలు తిరుగుదామంటున్నావు కదా.
ఏమి? ఆహా ఆహా, అవును కదా.
ఆ యొక్క నా మనసు కూడా ఎంతో ఆనందం అనిపించింది కదా. సరే, నువ్వు అన్నట్లనే మనము ఈ తీర్థయాత్రలు తిరిగేస్తామా?
ఆడలకు ఆనందం, ఆడలకు ఆనందం అనిపించే ఆనందం అనిపించింది ఆడ యాడ చెప్పు ఒకసారి. అక్కడ షోరూమ్ పోదామన్న ఆనందమే నాదా.
ఆనందమే.
మన బండికి అది నష్టపోయిందంటే బిజు ఇక నేను కూర్చుంటే ఇక కిసకిస అంటున్నాడు, అదే ఆనందమే.
అవును మళ్ళా,
ఆ చందన ప్రదర్శనలకు పోతే ఇగో ఇచ్చేది బాగుంది అని అదే ఆనందమే.
అవును సేవక,
నీకు ఆనందం యాడున్నది కార్యాన్ని ఆడలేదు, మాకి ఉన్నది ఘోష.
ఇవి ఉంటాయి అన్నీ ఇక ఉండాలి మరి ఇక మీకు.
ఆంజనేయ స్వామివారికి ధరణి ఎర్రంపల్లి పురమున వెలసిన నేను విలువలేను. అయ్యో ధరణి ఎర్రంపల్లి పురమున వెలసిన నేను విలువలేను.
ఓ ఆహా
ఆహా నేను విలువలేను. ఆ నేను విలువలేను. నాయకు ఓ పార్వతి, ఆ ధరణి ఎర్రంపల్లిలో వెలిసిన భగవంతుడు నమ్ముకొని మనం వెళుదాము కదా.
ఏమి? ఆహా, ఆ యొక్క ఎర్రంపల్లిలో వెలిసిన భగవంతుని
శభాష్. తెలిసిన భగవంతుని నమ్ముకొని
అవు
నమ్ముకొని మనము ఇద్దరం కలిసి వెళ్దామంటున్నావా?
వెళ్దాం కదా.
అదే కాక గాజుల రామారంలో వెలిసినట్టు యొక్క ఎల్లమ్మ తల్లిని కూడా
ఆ యొక్క ఎల్లమ్మ తల్లిని కూడా వేడుకొని మనము ఇద్దరం కలిసి వెళ్దామంటున్నావా?
అవు వెళ్దాం కదా.
సరే ప్రాణనాథ,
ఇట్లనే ఇగో ఇట్లనే మనల్ని చల్లగా చూసిందనుకో మళ్ళా ముందుని కూడా మనమే వస్తాం.
చల్లగా చూస్తే మళ్ళా ముందర కూడా మనమే వస్తాము, మనమే తీర్థయాత్రలు తిరుగుదాం కదా.
మనమే వస్తాం.
వీరాంజనేయ స్వాముల వారికి.
జై.
మారా సుందరుడు మరియు నాదా ప్రాణనాదా. అయ్యో అయ్యో మారసుందరుడు మరియు ప్రగౌడయ్య నాదా ప్రాణనాదా. అయ్యో నాదా ప్రాణనాదా. నాదా ప్రాణనాదా. ఆంజనేయ స్వామివారికి. ఓహో ప్రాణేశ్వర, ఆ యొక్క నువ్వు అన్నట్లనే ఆ యొక్క భగవంతుడు కోరి మారాసుందరుడు
మారసుందరుడు యొక్క కవే మారసుందరుడు యుగ్రగౌడి యొక్క కవిరాశనందన వలన అతని వంశానికి కూడా చాలా క్షేమంతో ఉండాలని చెప్పి నా మనసు కోరుతున్నాను.
వల్ల కూడా ప్రేమంతో నా మనసు కూడా నిమ్మలమైంది కదా. సరే వెళ్దాం కదా.
రాయే సమ్లవారికి నడువు నడువు చెయ్య గంగా నదిలో స్నానమాడా. నడువు నడువు చెయ్య గంగా నదిలో స్నానమాడా. ఓ గడబడ వచ్చే తెప్పలోపల మునిగి తేలుదామే. నడువు నడువు నారే స్నానమాడా. రానే సమ్లవారికి ఓ నాది మరి నడువు నడువు పోదాం కదా.
ఏమంటి?
ఆ గంగలో తేలే తెప్పలో మనం మునిగి తేల్దాం కదా.
తెప్పలో ఆ యొక్క పారేటి నీళ్ళల్లో మనము గంగలో స్నానం ఆడతామంటున్నావా?
అవు అవును కదా.
రాజే సామ్లవారికి జంటలొకసారి మనము జలముల మునుగుదాము నాదా. జంటలొకసారి మనము జలముల మునుగుదాము నాదా.
ఎంతలే
జంటల సూర్య చంద్రరాజులను వేడుకున్నా నాదా. జంటల సూర్య చంద్రరాజులను వేడుకుందమయ్యా నాదా. జంటగలకసారి మనము జలముల మునుగుదాము నాదా. ఇరానియా స్వామివారికి. ఓ ప్రాణేశ్వర, ఆ యొక్క నువ్వు అన్నట్లనే ఆ యొక్క పారే నీళ్ళలో గంగలో పోయి మనము
ఏమి? ఆహా అహో
మునుగుతుంది, మునుగుతుంది.
ఇద్దరం కలిసి జంటతోటి మునిగి తేలుతాం కదా.
ఎక్కడ చూసినా ఎవరు లేరు, ఎవరు లేరు ఇక్కడ.
అవును కదా.
ఆ నదిలో
ఈ నదిలో ఈ యొక్క పెద్ద సముద్రం కాబట్టి ఈ నదిలో మాత్రం ఎక్కడ చూసినా ఎవరు లేరు. మనం ఇద్దరు మనం కాబట్టి
ఎవరు లేరు,
అవును కదా.
మనం ఒక్కసారి మునుగుదాము
మునిగి తేల్దాం.
మునిగి తేలుదామంటున్నాను కదా.
అంతే.
గంతే.
ఇక నువ్వు చేసిన దాకా నేను కూర్చుంటుడు, నేను చేసిన నువ్వు కూర్చుంటే లేట్ అయిపోతుంది ఒక్కసారి.
లేదు లేదు, ఇద్దరం ఒకసారే.
అమ్మా నీ బట్టలు ఇయ్య ఇప్పి అమ్మా, నేను ఆడ కూర్చుంటా.
అవునయ్యా. సరే, నేను తెస్తాను కదా బట్టలు.
నీ అమ్మా అని నేను పట్టుకుని కానీ నీ పట్టుకుంటా.
సరే మంచి. సరే, ఇస్తాను కదా, ఇస్తా.
అదే అయ్యు తొందరగా.
ఇస్తా మరి, రెడీ ఉండు.
ఉండమ్మా.
కూడా.
రాయకు చక్కగా నీవన్న మాటలు నిక్కమువాయేనే. ఆ చక్కగా నీవన్న మాటలు నిక్కముగాయేనే. మక్కువతోడ జలము లోపల మనము
ఏమంటివి ప్రాణేశ్వర?
మక్కువతో నువ్వు అన్నమాట ఆ గంగలోన మునిగి తేల్దాము కదా.
ఆహా. సరే, మునిగి తేల్దాం కదా, నువ్వు అన్నమాట నిజమే కదా.
అవును కదా.
వీరాంజనేయ స్వాముల వారికి సందేహము లేక మనము గంగల మునుగామో నాదా. సందేహము లేక మనము గంగల మునుగామో నాదా. అందముగను మన గోవులోకి మునుగామో నాదా. అందముగను మన కొలను లోనికి ముందుగా పోవుదమో నాదా.
లోపల మునిగి తేలుదాము.
సందేహము లేక మనము కనుగొనబోవుదమో నాదా. వీరాంజనేయ స్వాముల వారికి. ఓహో ప్రాణేశ్వర, ఆ యొక్క నువ్వు అన్నట్లనే ఆ యొక్క గంగలో స్నానం చేసి
ఆహా
నీళ్ళు వస్తున్నా అమ్మా.
మన నీళ్లు పోసుకున్నామయ్యా.
అమ్మా అయ్యా,
అయితే
ఆహా చేసిన స్నానం చేసిన స్నానం
నువ్వు స్నానం చేసినావా? నువ్వు నీళ్ళు వస్తున్నావా అమ్మా?
పోసుకున్నాం కదా, చేసినాం.
చేసినాము. నీళ్ళు సాగదు. గంగలో మునిగి
అరే
మునిగి
తేలినాము.
అంటే మేము దొడ్డు కడతాము, ఎందుకంటే
ఆహా అది కాదు
అవును,
మేము కింద కాలుగొట్టు బిల్బడి తాగుతాం కాబట్టి.
కాదు కాదు కాదు, ఏదైనా పర్వాలేదు.
కలబొట్టు సారబొట్టు తాగుతారు కదా మీరు.
మేము గంగలో మునిగి ఇంటి సూర్యశివులకు నమస్కారం పెట్టుకొని పైన ఎక్కినాం కదా.
గంగలో మునిగి మా కొని మా కొలను లోపలికి మా ఇంట్లకు
మీ ఇంటికి
అవు
వెళ్ళిపోతున్నాం.
వెళ్ళిపోదామని కోరిక.
కోరిక నా యొక్క
అవు
ఆయన ఏమంటున్నావు కదా, ఆయన తక్కువ తక్కువడు కాదు కదమ్మా.
కోరిక అది. గదే చెప్తున్నాను సేవక, జర నువ్వు చెప్పరాదా మరి? వినకపోతే తక్కువడు కాదు కానీ నువ్వు కూడా చెప్పచ్చు కదా.
రాయకు పొట్టి వస్త్రములు నీవు పచ్చర విడిచేవే. అప్పటి వస్త్రములు నీవు పచ్చర విడిచేవే.
వస్త్రములు విడిచినావేరో పొడి వస్త్రము దేవే. పొడి వస్త్రములు విడిచినావేరో పొడి వస్త్రము దేవే.
రైట్.
వాళ్ళకు ఓ పార్వతి, నేను స్నానం చేసినా కదా,
ఏమి?
నేను నీళ్ళు పోసుకున్నా.
తడి అట్లా కాదు, ఎట్లా స్నానం చేసినా నాకు తడి వస్త్రం ఉంది, పొడి వస్త్రం తీసుకురామని చెప్తున్నా.
అయ్యో జరా ఇంకెట్లా? అయ్యో జరా. బట్టలు బట్టలు నానిపోయినాయి. గట్లనా?
అవు
అయితే స్నానం మొత్తం నీళ్ళ చేసినావు,
స్నానం చేసి
అవు
అయితే బట్టలు నానిపోయినాయి.
బట్టలు లాంటి
అయితే అవి ఏ ఉరుకుడేనా?
తడి బట్టలు ఇచ్చి
స్నానం చేసినావు, బట్టలు పచ్చిగా అయినాయి, పిండుకోవాలి పిండుకోవాలి. ఏమైతుంది?
అవు పిండుకోవాలి కాదు, ఉన్నాయి కదా.
అరే ఎంత తెచ్చుకురా?
అవు తెచ్చుకున్నాం.
ఆహా, తడి వస్త్రం తెచ్చుకున్నారు. ఇప్పుడు బాగుందా? ఇప్పుడు మాస్టర్ ఇక తొందరగా.
చూడ చూడ కట్టుకోరు ఇక.
అటు.
ఏయ్!
అయ్యో కాంతారో విరుమిప్పుడు కళింగ పట్టణ మేలే గరుడప్పుడు. కాంతారో విరుమిప్పుడు.